స్ఫూర్తి ఇండియా న్యూస్ కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఖమ్మం జిల్లాలో కురుస్తున్న వర్షాలకు వాగులు, చెరువులు పొంగపొర్లుతున్నాయి. ముఖ్యంగా వైరా రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటిమట్టాన్ని దాటేసింది. వైరా, కొనిజర్ల, ఏన్కూర్ మండలాల్లో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షం ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. వైరా రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటిమట్టం 18.3 అడుగులు కాగా ప్రస్తుతం 20 అడుగులకు చేరింది. దీంతో 5 అడుగులపైగా వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. అధికారులు, పోలీసులు దిగువ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కొనిజర్ల మండలం తీగల బంజర వద్ద పగడేరు వాగు పొంగపొర్లుతోంది. అంజనాపురం ప్రాంతంలో వాగు ఉధృతంగా రావడంతో పల్లిపాడు నుంచి ఏన్కూర్ వెళ్లే రహదారి మూసివేయబడింది. దీంతో దాదాపు 10 గ్రామాల ప్రజల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వరద నీటిలోకి ఎవరూ వెళ్లకుండా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా వర్షాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు అధికారుల సూచనలు పాటించాలని ప్రజలకు సూచిస్తున్నారు. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరువకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో న్యూస్ క్రియేటర్ స్టూడియో పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. Cell number 9581332322. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్ లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. Cell number 9581332322. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
మాట్లాడాలా? మాది ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం తీగలబంజర గ్రామం. గత 3 రోజుల నుంచి బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడి భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి 10 గంటల నుంచి మొదలు పెట్టుకొని తెల్లవారుజామున 3 గంటల వరకు పడ్డ వర్షానికి అంటే సుమారు దాదాపు 6 నుంచి 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే పల్లిపాడు నుంచి ఏన్కూరు పోయే సమీపంలో తీగలబంజర గ్రామానికి అతి సమీపంలో శివారు ప్రాంతమైనటువంటి పగిడేరు వాగు, ఇది గతంలో చాలాసార్లు కూడా మేము ప్రజాప్రతినిధులు కూడా విన్నవించాము. కానీ ఏ ప్రజాప్రతినిధి కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడట్లేదు. అయితే ఈ బ్రిడ్జి వల్ల రాకపోకలు ఈరోజు ఆగిపోయాయి. సుమారు ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా రాకపోకలు, అంటే పల్లిపాడు నుంచి ఏన్కూరు వరకు కూడా రాకపోకలు అంతరాయం కలిగే అవకాశం ఏర్పడుతుంది. అంతటితో కాకుండా ఈరోజు మళ్ళీ పగులు వర్షం కురిస్తే మళ్ళీ రాత్రి కూడా రాకపోకలు అంతరాయం కలుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు మరియు ప్రజాప్రతినిధులు కూడా ఈ బ్రిడ్జి ఎప్పుడు కుప్పకూలిపోయేది కూడా తెలియటం లేదు. కాబట్టి సుమారు ఇప్పుడు ఇటు నుంచి ఏనుకూరు నుంచి అంజాపురం వరకు సుమారు ఒక 10 నుంచి 15 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కావున ప్రజాప్రతినిధులు మరియు అధికారులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరమ్మతులు చేపించి ఎత్తుగా బ్రిడ్జి కట్టగలరని చెప్పేసి మేము గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాం.
వర్షంలో భాగంగా నా పేరు బుక్యా మీటు నాయక్, మాజీ ఎంపీటీసీ, తీగల వంజర గ్రామం. రాత్రి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి తీగల వంజర నుంచి ఏనుకూరు నుంచి పల్లిపాడు వెళ్లే రహదారిలో మధ్యలో ఉన్నటువంటి పగిడేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఇది కూడా గతంలో కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఒక నెల 2 నెలల నుంచి, ఒక 5-6 నెలల నుంచి ఎప్పుడు ఈ వాగు ఎప్పుడు రాకపోకలకు బంద్ అంతరాయం కలుగుతుందని చెప్పేసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినా పాలక మండలి ఎక్కడ కూడా స్పందించట్లేదు. కాబట్టి ఇతరత్ర పనుల మీద ఎంతో మంది ఇక్కడ అవస్థలు పడతా ఉన్నారు. ఎందుకంటే ఈ బ్రిడ్జి బాగలేదని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా వాడు ఎప్పుడు కూడా స్పందించట్లేదు. ఎందుకంటే గర్భిణులు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడు ఉంటారు, హాస్పిటల్ నిమిత్తం పోయేటోళ్ళు ఉంటారు. కాబట్టి ఈ వాగు బాగా ప్రవహించడం వల్ల అనేక మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తప్పకుండా ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేసినట్టయితే ఈ ప్రజల యొక్క అవసరం తీరుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా అందరూ చూస్తూ వెళ్ళిపోవడమే తప్ప ఈ బ్రిడ్జిని పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఈ పాలకవర్గం ఏం చేస్తా ఉందని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గడిచినటువంటి 2 సంవత్సరాల కాలంగా ఎమ్మెల్యే గారు గెలిచారు. ఏ రోజు కూడా దీని మీద చూసుకుంటూ వెళ్ళిపోవడం తప్పితే ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అనేక మంది ఆయన దృష్టికి తీసుకువెళ్ళినా కూడా పాలక మండలి పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వాగుని వంతెన కడితే గానీ ఈ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేసి, అందరి యొక్క అవసరాలు తీర్చే విధంగా పాలక మండలి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.